నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని Don Bosco English medium school బస్సులను ఆత్మకూరు ఆర్టీసీ రాములు శుక్రవారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి స్కూల్ బస్సులో ఖచ్చితంగా ఫైర్ డిటెక్షన్ అలారం సిస్టమ్ను కలిగి ఉండాలని తెలిపారు. బస్సుల పత్రాలను, బస్సుల కండిషన్లను పర్యవేక్షించారు. ఎగ్జిట్ విండో వద్ద సీట్లు తొలగించాలని స్కూల్ యాజమాన్యానికి తెలియజేశారు. కల్వర్ట్లు దగ్గర నీటి ప్రవాహం ఉంటే నీటి ప్రవాహంపై స్కూల్ బస్సులను నడపరాదని తెలిపారు. అనంతరం డ్రైవర్లు వాహనాలు నడుపుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వారికి సూచనలు ఇచ్చారు. రోడ్లపై తిరుగుతున్నప్పుడు లారీలు, టిప్పర్లు ఓవర్టేక్ చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఇంకొకటి ఏంది హ్యామర్, ఇంకొకటి ఉండాలి ఈడ.
అవును సార్.
ఇంకోటి కూడా బిగించేసేయండి హ్యామర్, ఇటు పక్క కూడా హ్యామర్ ఉండాలా. ప్లస్
ఈ నాజిల్స్ ఏమన్నా ఇక్కడ మనకు ఫైర్ గిన అయిందంటే, సపోజ్ ఆయిల్ లీక్ కావని కానీ, లేకపోతే కంప్రెషన్ ఆయిల్ లీక్ కావని కానీ, లేకపోతే చాంబర్ లీక్ కావని కానీ, ఇక్కడ ఏదైనా ఫైర్ జరిగినా వాసన వచ్చినా
గ్లాస్ పాల్గొట్టడానికి ఎమర్జెన్సీ ఎగ్జిట్ అన్నారు కదా, ఇది కంపల్సరీ ఆడొకటి ఈడొకటి హ్యామరు కంపల్సరీ ఉండాలి అన్నాను. ఏదైనా జరగడానికి జరిగితే తప్పునే తీసేసి వెళ్ళిపోవచ్చు. తర్వాత మీరు కూడా డ్రైవర్లు ఏం చేయాలంటే డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కడెక్కడన్నా కల్వర్ట్లు ఉన్నాయి కానీ ఆదుర్పల్లి, కలువాయి ఈ యొక్క స్కూల్ బస్సులు తనిఖీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా డ్రైవర్లకి కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. దాంట్లో వీళ్ళు ఉపయోగించాల్సింది ఫైర్ డిటెక్షన్ అలారం. అంటే 1/4/2019న రిజిస్టర్ అయిన బండ్లు కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ అలారం కలిగి ఉండాలి. అట్లాగనే 1/10/2020 కలిగి ఉన్న మోడల్ బండ్లకి కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ అలారం ఉండాలా, సప్రెషన్ సిస్టమ్ ఉండాలా. అట్లాగనే 1/10/2023 నుంచి వచ్చిన బండ్లకి కంపల్సరీ ఇంజన్కి ఫైర్ డిటెక్షన్ అలారం ఉండాలా, సప్రెషన్ సిస్టమ్ ఉండాలా. అట్లాగనే క్యాబిన్లో అంటే కంపార్ట్మెంటు కానీ క్యాబిన్ కానీ ఆ యొక్క ప్యాసింజర్ కూర్చున్న సీట్లకు కూడా కంపల్సరీ ఆ పైప్ లైన్ లాగి ఉండాలా. దాన్ని ఫైర్ డిటెక్షన్ సప్రెషన్ సిస్టమ్ అంటారు. ఇది అందువల్ల ఎవరికి ఎలాంటి చిన్న గాయం కానీ లేకపోతే ఎలాంటి మంటలు కానీ ఈ కాపాడుతుంది జరగకుండా. అట్లానే డ్రైవర్లకు చెప్పడం ముఖ్యంగా ఏంటంటే మెయిన్ మనకు పిల్లల్ని ఎక్కించుకొని వాళ్ళని ఇంటి దగ్గర దించేటప్పుడు ఆ యొక్క అటెండెంట్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర దించిన తర్వాతనే ఆ యొక్క అటెండర్ వచ్చి రైట్ చెప్పిన తర్వాతనే ఆ బండి మూవ్ చేయాలండి. అంతలే లేదు అటెండర్ ముందుకు వచ్చేసి ఈ లోపు రివర్స్ చేద్దామంటే వెనక ఏ ఆబ్జెక్ట్ ఉందో తెలియదు, ముందు ఏముందో తెలియదు. కంపల్సరీ దయచేసి డ్రైవర్లకు తెలియపరిచేది ఏంది, ఇది మెయిన్. ఇంకొకటి ఎక్కడైనా మనకు కల్వర్టు దగ్గర వాటరు వర్షాకాలం అప్పుడు కానీ మంచుకాలం కానీ వాటర్ ఈయన వస్తున్నప్పుడు 5 రోజు మనం చూసేదేలే ఏం కాదులే అని మాత్రం దయచేసి వెళ్ళొద్దండి. వెళ్ళిన దానివల్ల ఆ యొక్క బండి స్కిడ్ కావచ్చు, లేకపోతే ఒరిగిపోవచ్చు, ఫోర్స్ మనకు తెలియదు, ఎక్కడ మధ్యలో ఎక్కడైనా గుంటలు పడి ఉండొచ్చు, అవి మనం చూడలేం కాబట్టి ఆబ్జెక్ట్ కనపడదు. కాబట్టి కంపల్సరీ మీరు అక్కడే లెఫ్ట్ సైడ్ ఆపేసేసుకొని ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులకు తెలియపరిచి, అమ్మాయి ఇక్కడ వాటర్ వస్తుంది, మేము రాలేము, దయచేసి వీళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నామని చెప్పి, అట్లాగనే మీ ఓనర్కి తెలియపరిచి పిల్లలకి భోజన సదుపాయం కూడా కల్పించాలని వాళ్ళకి తెలియపరుస్తూ, ఈ యొక్క అటెండరు ఈ యొక్క డ్రైవరు చాలా చాకచక్యంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకేదైనా జరగరాని ఏదైనా చిన్నది జరిగిందనుకోండి, ఎక్కువ శాతం ఎమర్జెన్సీ డోరు ఇక్కడ ఉందని ఆ పిల్లలకు తెలియపరచడము, అట్లాగే ఆ పేరెంట్స్కి తెలియపరచడము. తర్వాత మనం ఏదో యాక్సిడెంట్ అయిందని దిగి పారిపోకుండా పిల్లలందరినీ సేవ్ కిందికి దించేసేసి వాళ్ళని సురక్షితంగా పక్కన పెట్టిన తర్వాత అప్పుడు ఫైర్ అయితే ఫైర్ డిపార్ట్మెంట్కి తెలియపరచడము, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ తెలియపరచడము, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు తెలియపరచడము, తర్వాత ఓనర్కి మీ యొక్క ఓనర్కి తెలియపరచడం, తర్వాత మాకు కూడా తెలియపరచడం కూడా మేము స్పాట్కు రాగలము, హాఫ్ అన్ అవర్ గంటలో వచ్చేయగలము. మీకు ఎలాంటి సహాయం ఉన్నా మేము ఈ డిపార్ట్మెంట్లన్నీ మీకు అండగా ఉంటాయి. చిన్నది ఏదైనా జరిగిందంటే చాలా గవర్నమెంట్ కదిలి వస్తుంది. అట్లా గవర్నమెంట్ కదిలి రాకుండా మీరు చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలని డ్రైవర్ సోదరులకి మరీ మరీ చెప్తున్నాము. మీరు ఎంత జాగ్రత్తగా తోలితేనే మీ స్కూల్కి పేరు వస్తుంది, ఆ తల్లిదండ్రులకి పేరు వస్తుంది, అట్లాగే మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పేరు వస్తుంది, గవర్నమెంట్కి కూడా పేరు వస్తుందని తెలియపరుస్తూ చదువు.